సన్మానించవలసిందిగా
ఆర్కే వాళ్ళు వస్తాయా?
ఇప్పుడు ఫస్ట్ బాగానే పోయినాయి. ఆర్కే ఇవి అయిపోయినాక ఆర్కేనేమో వచ్చేది. ఇవి ఇప్పుడు ఇది అయిపోతే ఆర్కే అన్న వచ్చేదినా?
ఇది అయిపోతున్నా.
ఏ యాలే స్టాప్ స్టాప్ చేసి
ఆదిరెడ్డి గారు, ఎల్ఐసి ఆదిరెడ్డి గారు రైతులు ఇద్దరిని కూడా ఈ కార్యక్రమానికి సరి 10,000 రూపాయలు. పోతిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తోట నాగిరెడ్డి గారు ఇద్దరిని కూడా. రైట్, మీ ఇద్దరు కూడా జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా కొండాపురం సుధాకర్ రెడ్డి గారు. రాబా వేమరు
20 రౌండ్లు ఎత్తే ఇంకా 60 50 అయితే అవే.
ఏయ్ ఏయ్ తాగు తాగా.
20 తిరగాలంటే ఎప్పుడు వస్తారు? నిమిషానికి ఒకటి తిరగాల,
సరే సరేలే, మళ్ళీ చేస్తా ఉండే. ఇంక నెక్స్ట్ జత ఉంది, అది అయిపోయినా చేస్తా.
నిమిషానికి 2 తిరగాల.
ఇద్దరికి శాలువాతో సన్మానిస్తున్నారు కొండాపురం సుధాకర్ రెడ్డి గారి తరఫున అఖిల్ ముత్యాలరెడ్డి గారిని మరియు చిన్నవడుగూరు లక్కీ నైన్ హోటల్ అధినేత నారాయణ రెడ్డి గారిని కూడా శాలువాతో సన్మానిస్తున్నారు.
ఉండరా నీకు తాగకుండా నువ్వు.
క్యాష్ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
కంచర్ల కరుణాకర్ గారు ఆర్కే బుల్స్ నెక్స్ట్ జత అండి. బిఎల్సి ఒంగోలు బుల్స్ అవునండి, నెక్స్ట్ జత అండి ఆర్కే బుల్స్ ఆరో జత. ఓకే బ్రో, సిగ్నల్ లేక కొంచెం అప్ అండ్ డౌన్ అనేది, అందుకే కొంచెం క్లారిటీ తగ్గించాను ఇప్పుడు.
కొరడాలు కానీ మూడే మూడేనంట.
శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
వీటి నుంచి గారు బుద్ధి అవుతుంది.
పూర్తిగా టచ్ కావాలి. శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఆరో జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ జతతో ఈ పూటకు భోజన విరామము. మరలా భోజన విరామం తరువాత మధ్యాహ్నం 3 గంటలకు ఏడవ జత వారు సుక్కులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జయచంద్రారెడ్డి గారు, రాయల చెరువు వారు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న వడుగూరు గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సారథులకు విజ్ఞప్తి, కర్రతో పడవరాదు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జ్వరం
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి సగం ముందున్నాయి. ఇంకా 3 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
డ్రోన్స్ అది. ఇది ఎట్లా పోతుంది దాని అమ్మ పందెం పడి పోలేము. రేపు కటికిలా
పూర్తిగా టచ్ కావాలా?
వాళ్ళ వారం బాగా ముఖ్య ముఖ్య
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
యారాయో సీనియర్లకు,
రెండో స్థానానికి
సీనియర్లకి యారాయో.
50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మామ చెప్పు మామ. ఏమమ్మా?
Varsha Ongole.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 40 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
Varsha Ongole bulls.
ఈ రౌండ్లో 199 అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు.
Ongole bulls.
మారితే వద్దు.
ఒక్క చేత్తో ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! కేక ఆరో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జట్టు బయలుదేరి రావాలి. ఆహా!
నాకు పని అదే బాగుంటుంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
9 నిమిషాల
మూడో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
అది లేదు, కింద పోతానే వచ్చినాయి.
సమయం 5 నిమిషాలు.
అదే మూడోదో నాలుగోదో
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాలు 35 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు.
ఆర్కే ఆర్కే ఫస్ట్ ఎద్దులన్నా రెండు బాగున్నాయి. ఇవంతా పెద్ద మనం వేసాయి.
తరువాత జత వారు బయలుదేరి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత బయలుదేరి రావాలా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఒక్క నిమిషం రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. ఆరో జతతో ఆరో జత ముగిసిన తర్వాత భోజన విరామం. భోజన విరామం అనంతరం మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు పిలుస్తాం. 3:30కు ఏడో జత రెడీగా ఉండాలి. మేకల భానుజ గారు బేతంచెర్ల, జయచంద్రారెడ్డి గారు రాయలచెరువు వారు 3:30కు మీరు కాడి కట్టాల.
ఆహాహాహాహాహాహా. ఒక్క చెత్త. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు రెండో స్థాన 2 నిమిషాల సమయం. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం 1 నిమిషం. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆరో జత వారు బయలుదేరి రావాల. కంబైన్ జతగా శ్రీ మహేశ్వర గోల్డ్ స్టోరేజ్ 30 సెకండ్లు. మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, మోరగుడి, జమ్మలమడుగు టౌన్. 20 సెకండ్లు. సమయం పూర్తయినది.
సరేనా?
ఆడికైనా బాగా వస్తుంది.
హలో అన్న, ట్రాక్టర్ రావాలా? హలో, శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3783 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు తిరిగి 13వ రౌండ్లో 183 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఐదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పరిమి పరిమి వెంకట నారాయణ గారు.
గౌరవ పెద్దలు, ఆ తదుపరి జతగా ఈ పూటకు చివరి జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి.